హలో అందరికీ, welcome to super Sunitha. First time ఈ ఛానల్ చూస్తుండి ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe, like. Intermittent fasting ఈ డేస్ అయితే నేను ఇంకా చియా వాటర్ తీసుకుంటున్నా. చియా వాటర్ ఇంకా హాట్ వాటర్, కొంచెం హాట్ వాటర్లో చియా వాటర్ తీసుకుంటున్నా. ఇవి నేను నైట్ సోక్ చేసుకున్నాను. ఈ ఓన్లీ చియా వాటర్ అనే కాదు, ఇంకా నేను అప్పుడప్పుడు లెమన్ వాటర్, జింజర్ వాటర్, అంటే సారీ ఓన్లీ చియా వాటరే అని కాదు, నేను లెమన్ వాటర్ తీసుకుంటా. ఇంకా లెమన్ ఇంకా కొంచెం జీలకర్ర మరిగించి లెమన్ వేసుకొని తాగుతా. అప్పుడప్పుడు పుదీనా అండ్ జింజర్ వాటర్ అలా మారుస్తూ ఉంటాను టైం బట్టి. ఏదైనా క్విక్గా తొందరగా అయిపోవాలి మర్చిపోయానంటే ఇలా నేనైతే చియా వాటర్ తీసుకుంటూ ఉంటా. మూడుని బట్టి ఇష్టాన్ని బట్టి తాగుతూ ఉంటా. ఈ డిటాక్స్ వాటర్ అనేది కంపల్సరీ తాగుతానండి. ఫాస్టింగ్ నాది సిక్స్టీన్ అండ్ హాఫ్ అవర్స్ అయిపోతుంది, ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది. నేనైతే ఈ చియా వాటర్ తీసుకున్నా. ఇప్పుడు చియా వాటర్ తాగేసాను కదా, ఇంకా ఆల్మండ్స్ తీసుకుంటున్నా. జస్ట్ డ్రై ఫ్రూట్స్లా వా వాల్నట్ తింటాను. వాల్నట్ కూడా అప్పుడప్పుడు నైటే సోక్ చేసుకొని తినాలి వాల్నట్ అనేది. అలా డైరెక్ట్ కాకుండా నైట్ సోక్ చేసుకొని తింటే ఇంకా మంచిది. ఇంకా ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకైతే వాల్నట్ అనేది మంచిదని అందరికి తెలుసు కదా. నా నాకైతే ఇంతకుముందు వాల్నట్ అస్సలు తినేదాన్ని కాదు. ప్రెగ్నెంట్ ఉన్నాక తినాలంటే అప్పుడు తిన్నాను. అంటే ఫాస్టింగ్లో అయితే అంటే ఇంటర్మీడియట్ నా సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ అయిపోగానే నేను ఈ ఆల్మండ్స్ అయితే నాకు ఈజీ, ఇంకా తినగలుగుతాను ఆల్మండ్స్ చేసుకుంటే. నాకైతే ఇంకా ఏంటంటే ఈ ఆల్మండ్స్ నానబెట్టిన తినాలంటే కొంచెం నచ్చదు, కానీ తప్పదు. నాకు రోజు చేసినవి తినడం అంటే నచ్చుతుంది ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఈరోజు అయితే నేను మిల్లెట్స్ తీసుకుంటున్నాను.
Intermittent fasting ఇది నైన్టీన్త్ డే అనమాట. ఇక్కడ నేను ఏంటంటే ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్తున్నాను, అందుకని నార్మల్ మార్నింగ్ టైంలో ఇలా రైస్ తినకుండా అలా మిల్లెట్స్ వండుకున్నాను. మామూలుగా అయితే నేను ఎప్పుడన్నా మార్నింగ్ ఫంక్షన్ ఉన్నా ఉందన్నా కానీ, నైట్ ఫంక్షన్ ఉన్నా కానీ, నైట్ ఫంక్షన్ ఉందనుకోండి మార్నింగ్ టైంలో ఇలా సలాడ్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకుంటుంటాను అనమాట. ఏంటంటే మనము ఫంక్షన్లో ఎలాగో ఎక్కువ క్యాలరీలు అవుతూ తింటాం కదా, అంటే స్వీట్స్, ఐస్ క్రీమ్స్ అలాంటివి. అందుకని ఇంకా నా ఒకవేళ మార్నింగ్ టైంలో ఫంక్షన్ ఉంటే నైట్ ఇంకా ఫ్రూట్స్ అలాంటివి తీసుకుంటాను, లేకపోతే నార్మల్గా ఏదన్నా జ్యూస్ లాంటివి తీసుకుంటాను. ఇక్కడ మిల్లెట్స్ అయితే నేను నైట్ ఏం సోక్ చే నానబెట్టుకోలేదు, హాఫ్ అన్ అవర్ ముందు డే టైంలోనే నానబెట్టుకున్నాను. మిల్లెట్స్ ఏంటంటే నాకు ఆకలేసింది, అందుకని నేను ఫ్రూట్సే తినాలనుకున్నాను, కానీ నాకు ఆకలేసింది, ఇంకా వైట్ రైస్ బదులు ఈ మిల్లెట్స్ తినాలనుకున్నాను. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం ఎక్కువ తినాలనుకుంటాం కానీ యాక్చువల్గా అస్సలు తినలేము. నాకైతే అస్సలు అన్నీ తినాలనుకుంటాను, కొంచెం కొంచెంగా టేస్ట్ చేయాలనుకుంటాను, కానీ కొంచెం మన ఇంట్లోనే ఇంకెక్కువ తినగలుగుతాము. నా నాకైతే అదే అలానే అవుతుంది. ఎప్పుడు ఫంక్షన్కి వెళ్ళినా నాకు ఇంట్లోనే ఇంకా బాగా తినాలనిపిస్తుంది. బయటికి అన్నీ తినాలనుకుంటాను కానీ అసలు తినలేకపోతాను, టేస్ట్ చేయాలనిపిస్తుంది అన్నీ. అందుకని ఇంకా ఇలా చేస్తుంటాను అనమాట. ఎందుకంటే ఐస్ క్రీమ్స్ అవన్నీ తింటాం కదా, స్వీట్స్ అవన్నీ క్యాలరీలు ఖర్చు క్యాలరీలు ఎక్కువైపోతాయని ఇలా ఇలా చేస్తాను డైటింగ్ చేసేటప్పుడు. డైటింగ్ చేసేటప్పుడే కాదు కానీ ఇంకా నార్మల్ టైంలో కూడా నేను ఇదే ఫాలో అవుతాను. మనకు బెటర్ అనమాట అనిపిస్తుంది అనమాట. వన్ టైం మనం ఫుల్గా తిన్నప్పుడు సెకండ్ టైం లైట్గా తీసుకోవడమే మంచిది. ఇంకా ఫంక్షన్కి నేను రెడీ అయ్యేది అదంతా ఎలా వెళ్ళాను ఏంటి అది ఒక వ్లాగ్ లాగా అయితే చేశాను, కానీ అది మిస్ అయిపోయింది. ఏంటంటే ఇంకా ఎలా మిస్ అయిందో తెలీదు. ఇంకా పాపను నా నేను బై మిస్టేక్ అయ్యి అది డి వీడియో అనేది డిలీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఉన్న క్లిప్స్ని నేను ఇలా యాడ్ చేశాను. ఇక్కడ నేను, మా చెల్లి, మా పిన్ని వాళ్ళ కూతురు, అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెల కూతురు అనమాట. ఇక్కడ మా పిన్ని అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు ఈమె, మా అక్క వచ్చింది అప్పుడే. ఇంకా మేము ఫంక్షన్కి ఆల్రెడీ లేట్గా వెళ్ళాము, అందరూ వచ్చి వెళ్ళారనమాట అప్పటికే.
మేము వెళ్ళేసరికి అందరూ తినడానికి వెళ్ళారు. ఇంకా మేము గిఫ్ట్స్ ఇవ్వడానికి, ఫొటోస్ తీసుకోవడానికి అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంతకీ ఫంక్షన్ ఎవరిదో చెప్పలేదు కదా, మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకు పాప శారీ ఫంక్షన్ అనమాట. నైన్ ఇయర్స్ పాపకి, ఫైవ్ ఇయర్స్ బాబుకి dhoti function and sari function అనమాట.
ఇటు చూడు నాన్న, ఏ చిట్టు.
అంటే సొంతం మా అమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకు పాపదే.
ఆడ నిద్ర వస్తున్నట్టుంది, నిలబడు.
ఇంకా మేము కజిన్స్ అందరం కలిసి ఫొటోస్ అయితే బాగా దిగాము.
ఏం కత్తరిగా పెడతా పెట్టమంటుండు ఆయన, చూడాలంట అందరూ. అగో మంచిగా వస్తున్నావు.
ఇక్కడ జస్ట్ ఊరికనే ఇక్కడ కామెంట్ చేస్తారు అనమాట. మా చెల్లెలు వాళ్ళ భర్త అంటే మరిది, అక్క వాళ్ళ భర్త బావ వాళ్ళు కానీ. ఇక్కడ మేమైతే గిఫ్ట్స్ ఇచ్చి ఇంకా ఫొటోస్ అయితే దిగాము. నా చిట్టి తల్లి చూడండి ఎంత బాగా రెడీ అయిందో, చున్నీ అయితే భలే క్యారీ చేసింది. ఇంకా పాప కూడా బాబుని పక్కకు తీసుకెళ్లారు, వాడు ఏడుస్తున్నాడని. ఇంకా పాప కూడా అప్పటికే బాగా టైర్డ్ అయిపోయింది. అక్క, అక్క వాళ్ళ హస్బెండ్, బావ, చెల్లి, చెల్లి వాళ్ళ హస్బెండ్, మరిది, ఇంకా వాడు చిన్నోడు వాళ్ళ బాబు. ఇక్కడ మేము కజిన్స్ అందరం ఫోటో దిగాము. మేము కలుసుకునేది చాలా చాలా తక్కువ, కానీ ఇలాంటి ఫంక్షన్లప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాం. ఫొటోస్ అనేది మెమరీ కదా అవే, అందుకే బాగా దిగుతాం అనమాట మా కజిన్స్ అందరం. అంటే ఇప్పుడు అందరూ అన్నల వైఫ్స్ కానీ చెల్ తమ్ముళ్ళ వైఫ్స్ అలా అందరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా బాగా రెడీ అయ్యి వచ్చారు, చిన్నోడు ఇంకా చిన్నామె బాగా దిగారు ఫొటోస్. ఇంకా ఏంటంటే ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే కదా మనం అందరం కజిన్స్ అలా అలా ఫొటోస్ తీసి పెట్టుకుంటే మనకి మెమరీస్గా ఉంటాయి. ఇక్కడ నేను డిన్నర్ అయితే ఇంకా సలాడ్స్, ఇంకా రోటీ, పన్నీర్ కర్రీ, ఇంకా వెజిటేబుల్స్ కర్రీ అవన్నీ ఏమేమో మంచూరియా అవన్నీ ఉన్నాయి. కానీ నేను మంచూరియా తిన్నాను, ఇంకా వన్ రుమాల్ రొటీ తిన్నాను, పన్నీర్ కర్రీ, సలాడ్స్ పల్లీలతో చేశారు.
అది ఏదోలా ఉంది సూప్ అనేది.
సూప్ అయితే అస్సలు బాగాలేదు. అనేది అస్సలు బాగాలేదు. ఇంకా నేనైతే రోటీ రో వన్ రోటీ తిన్నాను. ఇంకా చెప్పాను కదా మంచూరియా, ఇంకా పల్లీలతో బాగుంది అది సలాడ్స్, బాగా నచ్చింది నాకు. పల్లీలతో సలాడ్స్ తినేసేసరికి స్టమక్ ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా మా పాపకు చిన్న మా పాపకు తినబెట్టేసరికి చాలా టైప్ టైం అయిపోయింది. అప్పటికి అందరు తొందరగా తిను కిందికి వెళ్దాం అక్క వాళ్ళు కానీ చెల్లి కానీ అంటుంటే ఇంకా నేను వీడియోస్ అది ఏమీ తీసుకోలేదు. జస్ట్ నేను తినే ప్లేట్ని పిక్ వీడియోస్ వీడియో తీసుకున్నాను అనమాట. తీసే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు అక్కడ. ఇంకా వెజ్ బిర్యానీ అవన్నీ పెట్టారు కానీ నాకు తినాలనిపించలేదు. కొంచెం స్మాల్ క్వాంటిటీ కర్డ్ కర్డ్ వేసుకొని తిన్నాను అనమాట వెజ్. ఇంకా మనం ఫంక్షన్కి వెళ్తే అంతే కదా, తినాలనిపిస్తుంది, అన్నీ తినాలనుకుంటాం కానీ ఏం తినలేము. ఈ బ్లాగ్ వచ్చేసి అయితే ఇంతే. Intermediate fasting nineteenth day cheat meal అని పెట్టాను కదా, చీట్ మీల్ ఇది. ఇంకా నేను ఐస్ క్రీమ్ కూడా తిన్నాను, వన్ ఐస్ క్రీమ్ తిన్నాను. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.